హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు biryani చేస్తున్నాం. చూడండి, ఆలు, ఉల్లిపాయ, టమాట్ అండ్ కొత్తిమీర. చూడండి, కొత్తిమీర. దీంతో ఫస్ట్ చికెన్ చూడండి, చికెన్ బాగా కడిగేసి దీన్ని కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ పౌడర్ ఉంది కదా, అది వేసి బాగా ఆయిల్లో ఫ్రై చేయాలి. ఫ్రై చేసి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాట్ అండ్ ఆలు మొత్తం చూసారా, ఇలా ఆయిల్లో బాగా వేడి చేసుకొని ఆయిల్ బాగా స్క్రబ్ చేసుకొని చికెన్ వేయించి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేసేసి బాగా మరగనివ్వాలి. దీంట్లో ధనియాలు, మిరప్పొడి, చికెన్ కర్రీకి వేస్తాం కదా, అవన్నీ వేసేయాలి. వేసి కొంచెం సాల్ట్ వేసి ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు బాగా దీన్ని స్క్రబ్ చేయాలి. చూసారా, ఇలా దీన్ని మళ్ళీ ఒక 5 మినిట్స్ కుక్ చేద్దాం. కుక్ చేసి చూడండి, అంత ఎక్కువ ఆలు ఊడనవసరం లేదు, ఒక హాఫ్, అంత ఎక్కువ కాకుండా అంత తక్కువ కాకుండా లైట్గా ఉండాలి. చూడండి, కొత్తిమీరతో బాగా గార్నిష్ చేశాను నేనైతే. నేను రైస్ వేసుకున్నాం. చూడండి, ఈ రైస్ చిన్నగా అంటే అది కాక మీ ఇష్టం, ఎలాగైనా వేసుకోవచ్చు. నేనైతే కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. చూడండి, ఇలా స్లిమ్లో పెట్టుకోండి. ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి అది మాడిపోతుంది, అందుకు స్లిమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, బిర్యానీలోకి రోజ్ వాటర్ అనేది దొరుకుతుంది. దీంట్లో ఒక మూత ఇది ఒకటి, ఇది వచ్చి కలర్ అండి. మీరు ఏ కలర్ కావాలంటే అన్ని కలర్స్ కొంచెం కొంచెం వేసుకోండి, బాగుంటుంది. నేనైతే ఒక చిన్న గిన్నె ఒకటి వేసుకుంటాను. చూడండి, కలర్ ఎంత బాగొచ్చిందో.
చూసారా, ఈ కలర్ని కుక్ అయిన తర్వాత రైస్ వేసేయాలి. ఒక 5 నిమిషాలు ఉండండి. చూడండి, రైస్ని వేరేగా ఉడబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఎక్కువ ఉడకనవసరం లేదు, ఒక 90% ఇచ్చేస్తే చాలు. దాన్ని ఒక బౌల్లో పెట్టి సైడ్ పెట్టేయాలి. చూడండి, పూర్తి రైస్ ఇలా వేసేసాను. దాంట్లోకి ఉంది కదా, చూడండి కలర్ వేసేద్దాం. Biryani రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, సూపర్ కదా.